ఇప్పుడు కూడా ఒక థ్రిల్లర్ ఎలిమెంట్ ఉన్నా కూడా ఈవెన్ పాలిటిక్స్ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అంటే ఈ ఇప్పుడు ఈ సినిమా తీయాలి ఇమీడియట్గా వ్యూహం అయిపోయింది కదా, సరే జానర్ మారుస్తారు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం, వెంటనే శపథం అని అనౌన్స్ చేశారు. సో
వ్యూహం శపథం రెండు ఒకే సినిమా, టూ పార్ట్స్లో వస్తుంది. అది మొత్తం జగన్ స్టోరీ. ఫస్ట్ పార్ట్ ఆయన ఇలా అయ్యే వరకు, సీఎం అయ్యే వరకు, సెకండ్ పార్ట్ సిబిఐ జైలు అయ్యే వరకు. So ten years journey of Jagan capture చేసాం. అది చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి టూ పార్ట్స్గా పెట్టాం. ఆ రెండు ఆ రెండు ఒకే cinema.
సో దానికి శపథం cinema ready అయిపోయిందా sir?
Yeah
Shapatham
yeah next week release అది కూడా.
నెక్స్ట్ వీక్ సెన్సార్, అది అది కూడా సెన్సార్ పూర్తయిందండి.
Yeah yeah
so ఇప్పుడు రెండో తారీఖు వస్తుంటే అది almost after ten any date announce nine.
ninth ninth
మీకంటూ ఓటీటీ పెట్టుకున్నారు ఆర్జీవీ ఓటీటీ సెపరేట్గానే. At present you are releasing it in theatres.
yeah
ఓటీటీలో ఎప్పుడు వస్తాయి చూడొచ్చు అంటే కొంతమంది ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఓటీటీలో వచ్చినప్పుడు చూడొచ్చు, మేము థియేటర్లో చూసి అంత సినిమా కాదు, అంత ప్రిఫరెన్స్ ఇచ్చే సినిమాలు ఏమున్నాయి. సలార్నే సినిమాలో కొంత చాలామంది థియేటర్లో ఇప్పుడు ఏం చూస్తాంలే అని చూడడం మనిషి. Of course Salaar is a big hit. I don't want to compare Salaar with Vyuham. మీ వ్యూహాన్ని థియేటర్లో ప్రేక్షకులు చూడడానికి మీరు చేసే పబ్లిసిటీ స్టంట్ ఏదైనా ఉందా? Not not a trailer.
ఏముంటుంది? ఏం ఇవి స్టంట్ గింటే ఏం ఉండదు. ఎవెన్చువల్గా సినిమాలో ఉన్న సబ్జెక్ట్ మ్యాటరు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనేది వాళ్ళు ఒకవేళ ఉంటే చూస్తారు, లేకపోతే చూడరు, అంతే.
Yes.
ఇంకేం స్టంట్ ఏముంటుంది దాంట్లో?
ఇప్పుడు
స్టంట్లతోటి ఏ సినిమా చూడరు ఎవరు.
ఫోన్కి మీరు నైట్
కానీ దాని మీద చూసారని తెలియదు కదా. అది ఏదో అడ్వర్టైజ్మెంట్ గిమ్మిక్స్ అని మన కోసం మనం చేసుకుంటాం, దాని మూలాన్ని చూస్తారా లేదని ఎవరికి తెలియదు. యా
సో వ్యూహం ఎలా రిజల్ట్ ఏమున్నా మీకు ఆ ఇంపాక్ట్ అనేది పడదు నాకు తెలిసి.
ఇప్పుడు నేను వేల సార్లు చెప్పాను, నేను ఒకసారి సినిమా అయిపోయాక దాని గురించి ఇంకా ఆలోచించిన అసలు.
Okay, coming to your next films, మీ తర్వాత సినిమాలు ఏంటి సార్?
yeah
అంటే లిస్ట్
ఇంకా నేను పేర్లు పెట్టలేదు, స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది.
సార్. మీ దగ్గర పనిచేసే అసిస్టెంట్ డైరెక్టర్లని డైరెక్టర్లు చేశారు మీరు. అఫ్కోర్స్ ఓ టెక్నీషియన్లు బోల్డ్ మంది ఉన్నారు మీ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు. ఏమైనా ప్రొడ్యూస్ చేసే అవకాశాలు ఉన్నాయా మీ అసిస్టెంట్స్వి, లేకపోతే బయట వాళ్ళు ఇంట్రెస్టింగ్ పాయింట్స్
అసిస్టెంట్స్ అని కాదు, anybody who is talented I want to produce a film with.
అంటే if they want to submit this అంటే మీకు సబ్మిట్ చేస్తే స్క్రిప్ట్
నాకు అసి నా అసిస్టెంట్గా ఉండాల్సిన అవసరం ఏం లేదు. యా స్క్రిప్ట్ కాదు, I have some parameters, R G V దాని వెబ్సైట్లో కూడా ఉన్నాయి. ఆ పారామీటర్స్ ఎవరెవరు పాస్ అయితే వాళ్ళతో చేస్తాను. నాకు నాకు వాళ్ళు నాకు ముఖ పరిచయం ఉండాల్సిన అవసరం కూడా లేదు.
అంటే కంప్లీట్ ఆన్లైన్లోనే కాన్వర్సేషన్ జరిగి they will go for the shoot.
Total yeah Yeah
అలా షూట్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారని నేను విన్నాను. ఆ ప్రాజెక్ట్ ఏంటో చెప్పగలరా డీటెయిల్స్?
అవును. ఇంకా అంటే ఇంకా అనౌన్స్ చేయడానికి it's not, అంటే I want to do it in a certain way.
Right time.
అదే
ఇప్పుడు వచ్చే వ్యూహం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టివ్గా వస్తుంది సినిమా.
So T D P నుంచి కానీ జనసేన పార్టీ నుంచి కానీ ఆ కార్యకర్తల నుంచి కానీ మీకు వచ్చే బెదిరింపు కాల్స్ మీకు ఎన్ని వచ్చినా మీరు పట్టించుకోరు. బట్ అట్ ప్రజెంట్ వాళ్ళు మీరు పట్టించుకోరు కదా అని వాళ్ళు కూడా ఊరుకోరు. మీకు ఆటంకాలు వచ్చాయి, వ్యూహానికి ఆటంకాలు వచ్చాయి, సెన్సార్ లేట్ అయింది, అయినా కానీ మీరు పట్టుదల వదలకుండా చేశారు. రేపు రిలీజ్ ఉంది, we are excited, literally చూస్తాం. ఎందుకంటే వర్మ గారు అలాంటి సినిమా తీసినా ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ ఎత్తుకునే ప్రేక్షకుడు ఉంటాడు. కానీ మీకు ఇంకా అడ్డంకులు పెట్టేవాళ్ళు, మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను చెప్పేది వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, మేము చేసేది మేము చేస్తాం. ఫైనల్గా వచ్చేస్తాం కదా, ఇంకెందుకు.
రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే అప్పుడు రామ్ గోపాల్ వర్మ మీద కక్ష తీర్చుకునే ఛాన్స్ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా.
ఇప్పుడు ఎవ్వరు ఎవరి మీద ఏం చేయలేరండి. అన్ని మాటలు. డెమోక్రటిక్ కంట్రీలో అండర్ the constitutional rights నా version of a real life incident and characters చేయడానికి నాకు ఒక రైట్ ఉంది. అది ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఆ ఎక్సర్సైజ్ చేసినందుకు ఎవ్వరు ఏమి చేయలేరు. మీరు క్రైమ్ చేసి మీరు ఏదో చేసి ఇలాంటి అన్నీ చేస్తే అది లీగల్గా ఇన్స్టిట్యూషన్స్ అప్లై చేస్తారు, అంతేగాని ఊరికి ఇవన్నీ మిగతా మాటలు. యా,
అంటే మీ వరకు బెదిరింపు కాల్స్ కొత్త కాదు. ఫస్ట్ థింగ్
బెదిరింపు కాల్స్ ఏం బెదిరింపు కాల్స్ ఎవరు చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాంగ్. అది అది యూట్యూబ్లో ఇంకా కెమెరా ఒక్కటే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదో వాగుతారు అంతే. లేకపోతే ట్రోలింగ్లో ఊరు పేరు లేని మొహాలు వాళ్ళు ఏదో ట్రోల్ చేస్తారు, అంతకని ఏముంటాయి బెదిరింపు కాల్స్?
అంటే మిమ్మల్ని ఇంపాక్ట్ చే మీరు పట్టించుకునే ప్రిఫరెన్స్ ఇవ్వలేదు, మీరు మిమ్మల్ని ఇంపాక్ట్ చేయలేదు, బట్ మీకంటూ థ్రెట్ ఉందని మీరు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు.
No. See, threat is everybody is vulnerable, everybody has limited power. అది జరిగినప్పుడు జరుగుతుంది, చూద్దాం అది ఇప్పుడు.
Coming to the film making topic, ఇంకెక్కువ విసిగించను మిమ్మల్ని. నాకున్న కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగాలని ఆశపడేవి మాత్రమే.
యా
హర్రర్స్ తీశారు, యాక్షన్ ఫిలిమ్స్ తీశారు, సైకో థ్రిల్లర్స్ తీసింది గట్టిగా మాడితే రెండు సినిమాలు తీశారు మీరు, అనుక్షణం అండ్ సైకో.
యా
సినిమా పేరు సైకో, అది బయటకి ఎప్పుడు వచ్చిందో తెలియదు. ఫస్ట్ థింగ్, ప్రజెంట్ ట్రెండ్లో, ట్రెండ్ అని కాదు, మీరు psycho thriller, the best psycho thrillers తీస్తే చూడాలని మేము ఆశపడుతున్నాం. అఫ్ కోర్స్ డర్నా జరూరి హైలో Boman Irani portion is the literally iconic and ironic portion. We are expecting a psycho, Varma గారి సైకో థ్రిల్లర్ మళ్ళీ ఎప్పుడు తీయబోతున్నారు? సైకోపాత్, ఎర్రగులాబీలు లాంటి సినిమా.
అంటే right now I'm not in that zone. అది ఎంత. Yeah,
You have narrated about Erragulabilu Sridevi scene, ఆ ఇళయరాజా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఒక వీణతోటి థ్రిల్లింగ్ మ్యూజిక్ ఇవ్వడం అనేది,
correct, ఎస్, యా.
థ్రిల్లర్ ఫే ఫ్లేవర్ని మీరు అంత ఒడిసి పట్టుకునే మీరు ఇప్పుడు ఆ జోన్లో లేనంటే మరి మీరు స్పెషలిస్ట్ కదా అందులో.
కాదు, ఆ జోన్ ఇప్పుడు అంటే ఇప్పుడు present now, but tomorrow I might get an idea.
అంటే ఎర్రగులాబీలను రివర్స్ చేస్తే విలన్గా అమ్మాయి ఉండొచ్చు కదా, అలాంటి ఐడియా ఏం లేదా?
ఏదో ఏదో something is there. Yeah,
యా, అండ్ జానర్స్ అంటే మీరు టచ్ చేయని జానర్స్ అంటే ఆల్మోస్ట్ అన్నీ చేశారు అని అనుకోవచ్చు. ఫ్యామిలీ థ్రిల్లర్ దిగిలే, లైక్ దృశ్యం.
Yeah correct.
Varma గారు ఫ్యామిలీ పెళ్లి పెళ్లి మీద త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తీశారు. అంటే పెళ్ళిలో వచ్చే అబ్స్టకల్స్, మనస్పర్ధలు వగేరా మీద.
అవును, కరెక్ట్. యా,
మీరు బిగ్ స్పాన్లో తీస్తే యాడమ్స్ ఫ్యామిలీ స్టైల్లో, దృశ్యం స్టైల్లో, we are expecting a family thriller from Varma garu, at least a thriller, whether it is a family genre or not. Next చేయబోయే ఎక్స్పెరిమెంట్స్ ఏంటి అనేది ఈ వెలికి తీసే ప్రాసెస్లో.
నేను అదే అంటే వర్క్ జరుగుతున్నాయి, but I have not yet finalize exactly ఏది స్టార్ట్ చేయాలి, ఎందుకంటే వీటిలో బిజీగా ఉండి నేను చేయలేదు అది.
ప్రజెంట్ వ్యూహం కంప్లీట్ అయిపోయింది కదా వర్క్ అనేది,
యా,
కమింగ్ ప్రాజెక్ట్స్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయంట. So when we are expecting your film from Amitabh Bachchan, Bachchan sir తోటి
it will be some time in another four to five months
ఈ ఇయర్లో ఉందండి.
ఇయర్లో.
ఎలాంటి సినిమా సార్ అది?
ఇంకా నేను చెప్ చెప్తాను తర్వాత. Actually it's horror film.
Horror film.
Yeah
Chemistry professor భయపడడం చూసాం ఏదో దేన్నో చూసి, అది కూడా ఒక యాంథాలజీలో ఒక బిట్.
yeah yeah correct.
But ఇందులో హర్రర్ ఫిలిం అంటే latest we are not we are unable to predict ఏం తెస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది మాకు.
Yeah
complete Hindi బాలీవుడ్కి మళ్ళీ శపథం తర్వాత అమితాబ్ గారి సినిమా అని మేము అనుకోవచ్చా?
yeah yes కాదు, మధ్యలో ఇంకా ఉంటుంది.
మధ్యలో ఇంకా ఉంటాయి.
యా
బట్ ఈ ఏడాది అమితాబ్ బచ్చన్ గారితో cinema confirm.
yeah Yeah
Sarkar one, Sarkar two, Nishabd, Sarkar three, Darna Zaroori Hai, Darna Mana Hai, ఆగ్ ఒక ఆరేడు సినిమాలు చేశారు వరుసగా.
తొమ్మిది చేసాం.
తొమ్మిది, యా తొమ్మిది సినిమాలు అమితాబ్ బచ్చన్ గారితో చేశారు. బట్ వేరే మోహన్ లాల్ గారితో ఒకటి చేశారు. Of course he is not a protagonist, he is one of the character in Company.
yeah,
వేరే తెలుగులో కూడా అఫ్ కోర్స్ మీరు ఎందుకు చేయలేదని నేను అడగకూడదు, but we are expecting Kamal Haasan garu, we are expecting Chiranjeevi garu in your films. Chiranjeevi గారిది మిస్ అయింది.
Because నేను వేరే వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి చేయనండి.
Yeah, whatever.
yeah, నేను అదే నా నాకు నేను I'm story teller.
Okay.
ఎలాంటి స్టోరీలో ఎలాంటి కాస్టింగ్లో ఎలా వర్కౌట్ అవుతుందని నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది. ఆ ఒపీనియన్ బట్టి వెళ్తాను, వేరే వాళ్ళ ఒపీనియన్ బట్టి వెళ్ళను. యా.